మంచి క్వాలిటీ అయితే చాలా రోజులు ఉంటున్నాయి కదా.
చాలా రోజులు టెన్ డేస్ వరకు ఉంటుందండి. Ten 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 fifteen days వరకు ఉంటుంది మంచి,
మరి ఇలా రైట్ రైట్ హ్యాండ్ అన్నప్పుడు బేసిక్గా రైట్ హ్యాండ్కి ఎలాంటివి మనం అన్నం తింటూ ఉంటాం కాబట్టి ఇలాంటి కలర్స్ ఏం యూస్ చేయొద్దంటారు. సో ఇది ఏం ప్రాబ్లం లేదా?
ఏం ప్రాబ్లం లేదండి. ఈ నెయిల్ కంప్లీట్ అయిపోయిందండి. సో నెక్స్ట్కి వెళ్దాం.
ఓకే,
దీనికి డిఫరెంట్గా వేస్తాం.
దానికి మనం గ్రీన్ తీసుకుంటున్నామా ఫస్ట్?
యా, ఈ ఫ్లవర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి.
Yeah,
So five fingers complete అయిపోయాయండి.
అవును.
ఇవి పోకుండా మనం దీని మీద టాప్ కోట్ వేసుకోవాలండి,
ఓహో, ఇలానే వదిలేస్తే పోయే అవకాశం ఉంటుంది తొందరగా.
పోతుంది.
సో టాప్ కోట్ అంటే మనం దే ఏం దేంతో వేసుకోవాలి?
నెయిల్ పాలిష్ టాప్ కోట్ ఉంటుందండి, దాన్ని దాంతో వేయాలి.
ఆహా, ఓకే ఓకే.
దొరుకుతుంది nail polish top coat అని,
top coat అంటే ఇచ్చేస్తారు. ఓకే, సో ఇది వేయటం వల్ల ఈజీగా పోదేమో.
దాంతో పోదు, ఎక్కువ డే చాలా రోజుల వరకు ఉంటుందన్నమాట.
ఆహా, ఓహో,
Nail polish protector top coat అయిపోయిందండి. సో చాలా రోజుల వరకు ఉండాలంటే టాప్ కోట్ తప్పకుండా వేసుకోవాలండి.
బాగుంది. ఓకే ఓకే, చాలా చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ఉంది చెప్పాలి అంటే.
ఎలా ఉందండి?
మనం అంటే ఇంట్లో మీరు చూపిస్తున్నారు కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు అనేసి, సో ఇలా సింపుల్ డిజైన్స్ వేసుకోవచ్చు.
ఇంట్లో సింపుల్గా అందరికీ ఆర్ట్ రాదు కదండి, సో సింపుల్గా ఉండడానికి చెప్పాను అనమాట.
అవునవును, ఇలా చూపించారు. ఇందులో మన క్రియేటివిటీ ఇంకా ఇష్టం ఎలా అంటే అలా చేసుకోవచ్చు.
క్రియేటివిటీ
ఓకే, అండ్ ఇలా డిజైన్స్ కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ఏమైనా ట్రై చేయొచ్చా మనం?
ఇంట్లో మిగిలిపోయిన స్టిక్కర్స్ కానీ రేడియమ్స్ కానీ అవి కూడా పెట్టుకొని ఫస్ట్ టాప్ కోట్ వేయక ముందు పెట్టుకొని దాని దాని మీద టాప్ కోట్ వేయాలి,
ఓకే ఓకే, సో మనం ఇంట్లో ఈజీగా సింపుల్గా ఇలా అయితే వేసేసుకోవచ్చు. బాగుంది సింపుల్ డిజైన్స్, అంటే ఎవరైనా వేసుకునే విధంగా, ఆర్ట్ రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఇలా.
వేసుకోవచ్చండి.
ఓకే ఫైన్, ఇది బాగుంది. కానీ కొంతమందికి ఏంటంటే నెయిల్స్ లేని వాళ్ళు ఆర్టిఫిషియల్స్ నెయిల్స్ పెట్టుకోవడానికి ట్రై చేస్తారు.
యా,
సో ఒకవేళ ఆర్టిఫిషియల్ నెయిల్స్తో నెయిల్ ఆర్ట్ అయితే మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి?
ఆర్టిఫిషియల్స్ నెయిల్ దొరుకుతాయండి, సేమ్ వాటి మీద వేసేసుకోవాలి. ఇలా ఆర్ట్ వేసేసుకొని అవి మనము ఫిక్స్ చేసుకోవాలన్నమాట ఫింగర్ మీద.
సో వరలక్ష్మి గారు బాగుందండి. అంటే ఆర్ట్ రాని వాళ్ళు కూడా ఇంట్లో ఎంత ఈజీగా వేసుకోవచ్చు, సింపుల్గా మనకు చూపించారు ఈ నెయిల్ ఆర్ట్ త్రూ.
రాని వాళ్ళు కూడా వేసు ట్రై చేయొచ్చు.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Thanks a lot.
Thank you అండి.
సో ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి. మరి ఈరోజు మన సౌందర్య లహరిలో చక్కటి నెయిల్ ఆర్ట్, అది కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా ఫ్యాబ్రిక్ కలర్స్ యూస్ చేస్తూ ఎంత బాగా వేసుకోవచ్చో మనం చూసాం కదా. కానీ మీరు ఈ నెయిల్ ఆర్ట్ వేసుకున్నప్పుడు మాత్రం పైనుంచి టాప్ కోట్ వేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ నెయిల్ ఆర్ట్ వేసుకున్న తర్వాత చాలా రోజుల వరకు కూడా ఇది ఉండాలి, ఈ డిజైన్స్ ఉండాలి అంటే తప్పకుండా టాప్ కోట్ ఇంపార్టెంట్. ఓకే, మరి లవ్లీ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు take care, keep smiling, bye.